కూడా మన రాష్ట్రంలోనే అనేక ఇంకా ముందు నుంచి కూడా అతను విద్యార్థి దశ నుంచి కూడా అనేక పోరాటాల్లో కూడా పాల్గొన్నాడు, చాలా ఎక్స్పీరియన్స్ కూడా ఉన్నాడు అని చెప్పేసి. ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో కూటమి నాయకత్వంలో, అంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజాస్వామ్యానికి కూడా చాలా అప అపహాస్యం పాలన కూడా చేసింది జరిగింది. ఎప్పుడూ లేని విధంగా కూడా ఏకపక్ష పరిపాలన చేసేదే కాకుండా ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్యమే లేదు, వాక్ స్వాతంత్రం కూడా లేదు. ఎవరైనా కానీ వారికి వ్యతిరేకంగా మాట్లాడితే చాలు తప్పుడు కేసులు పెట్టేది, బెదిరించేది, పోలీసు వ్యవస్థనే ఈ ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో కూడా తీసుకొని ఈరోజు పరిపాలన కొనసాగిస్తూనే ఉంది. నిన్న అంటే నిన్న పన్నెండవ తేదీ ఈ రాష్ట్రంలో జెడ్పీటీసీ ఉప ఎన్నికలు అనేది రెండు కడప జిల్లాలో, అంటే కడప జిల్లాలో పులివెందుల, అలాగే ఒంటిమిద్ద రెండు జెడ్పీటీసీ స్థానాలకు కూడా ఎన్నికలు కూడా జరిగాయి. కేవలం దానికి ఉండేది కూడా ఇంకొక సంవత్సరం మాత్రమే కాలపరిధి కూడా ఉండేది కూడా. అటువంటి ఉప ఎన్నికల్లో కూడా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు కూడా చేశారు. నేను అనుకున్న నేనే ఏడు ఎలక్షన్లో కూడా అభ్యర్థిగా నిలబడాను కూడా ఎక్కడ కూడా ఓడిపోవడం జరిగింది, గెలవడం జరిగింది. కానీ చాలా ఎన్నికలు చూశాను నేను విద్యార్థి దశ నుంచి కూడా. కానీ ఇటువంటి ఎన్నికలు అనేది కూడా ఎక్కడ కానీ చూడలేకుండా కూడా ఉంది. ప్రజాస్వామ్యాన్ని నడి రోడ్డులో హత్య చేసి చేసి చేసేసి ఈరోజు మేము గెలిచామని చెప్పేసి ఆరు వేల ఏడు వందల ఓట్లు వచ్చేసినాయి. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆరు వందల డెబ్బై ఎనభై ఓట్లు మాత్రమే వచ్చాయని చెప్పేసి సంఖలు గుద్దుకొని ఈరోజు కూడా చాలా సంతోషాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారు. స్వయంగా ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ గారు కానీ ఈరోజు ప్రజాస్వామ్యం అనేది కూడా గెలిచింది అని చెప్పి నేను అంటున్నాను. నేను వారందరినీ ఒకటే అడుగుతున్నాను, ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు ఎన్నికలు జరిపారా అని చెప్పి నేను అడుగుతున్నాను. అసలు మీ ఎన్నికలే ఒక ఫార్స్గా చేసేసారు. కేవలం ఎన్నికల్లో అక్కడ స్థానికంగా ఉండే జనాన్ని కూడా తీసుకొని రాలేకోకుండా ఇతర నియోజకవర్గాల నుంచి కూడా మీరు అనేది కూడా జనం కూడా తరలించి క్యూలో పెట్టి తెల్లవారుజామునే ఆరు గంటలకే, ఐదున్నర ఆరు గంటలకే అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా పోలింగ్ కేంద్రాలను కూడా హస్తగతం చేసుకొని పోలీసు వారిని అడ్డం పెట్టుకొని ఈరోజు ఓట్లన్నీ కూడా దొంగ ఓట్లు వేసుకోవడం జరిగింది తప్ప ఒక్కరైనా కానీ నిజమైన ఓటరు మీరు తీసుకొని రావడం జరిగింది అని చెప్పి నేను దానికి ఆన్సర్ చెప్పాల్సిన అవసరం. స్వయంగా కలెక్టర్ గారే పోలింగ్ కేంద్రాల్లో పోతే ఏదైతే ఎలక్షన్ కమిషనే ఫోటోలు ఏదైతే రిలీజ్ చేసిందో ఆ ఫోటోల్లోనే ఫలాని ఆ క్యూలో ఉండేవారందరూ కూడా, కలెక్టర్ గారు నిలబడుకున్నప్పుడు క్యూలో ఉండేవారందరూ కూడా ఏ ఏ నియోజకవర్గం వారు, ఏ నియోజకవర్గంలో ఈరోజు అధికార పార్టీలో ఏ పదవి నిర్వహిస్తున్నారని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా కూడా మేము చెప్పడం జరిగింది. ఇవి ఎన్నికల కమిషన్ కూడా చెప్పడం జరిగింది. ఎన్నికల కమిషన్ కూడా ఎక్కడికైనా ఎంత ఉదాసీనంగా వ్యవహరించింది తప్ప ఎక్కడ కానీ ప్రజాస్వామ్యాన్ని బతికిస్తామని కానీ ఎక్కడ కానీ చేయలేకపోతుంది. రేపే డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం కూడా పెద్ద ఎత్తున కూడా జరుపుకోబోతున్నాం. స్వాతంత్రం వచ్చేసి కంప్లీట్గా కూడా ఈరోజు కూడా పూర్తి అయిపోయిందని చెప్పి డెబ్బై ఎంతో సంతోషంగా జరుపుకుంటే ఒకరోజు ముందుగానే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేశారు, హత్య చేశారు. ఎక్కడ కానీ లేరు కూడా ఈరోజు కూడా లేకుండా పరిస్థితి కూడా ఈరోజు కూడా తీసుకొస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని కూడా నేను అడుగుతున్నాను, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా మొట్టమొదటిగా నాలుగో మారు ముఖ్యమంత్రి అయ్యింది. ఇది కూడా అతను కూడా నేను చాలా ఎన్నికల్లో చూసి చాలా మూడు మార్లు నేను చూశాను ముఖ్యమంత్రిగా. ఎప్పుడు కానీ ఇంత దిగజారి వ్యవహరించినది మాత్రం ఎప్పుడు కానీ లేదు. ఈరోజు అంత దిగజారి ఈరోజు కూడా వ్యవహరిస్తూ ఉన్నాడు ఈరోజు కూడా, ఈరోజు ఎక్కడ కానీ లేకుండా. అందుకోసమే ఇప్పటికైనా కానీ వెంటనే ఎలక్షన్ కమిషన్ మేము ఏదైతే చెప్పామో సాక్ష్యాలతో తీసుకొని పోయి చెప్పాము, ఎన్నికలను వెంటనే కూడా రద్దు చేసి మరీ ఎన్నికలు జరపాలని చెప్పేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేసి ఇప్పటికే ఇవ్వడం జరిగింది. మేము చేస్తాం, మీకు నమ్మకం ఉంటే, ఈ ప్రజలపైన నమ్మకం ఉంటే, మీరు నిజంగా కూడా మీరు నిజంగా మన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జరిగిన ఎన్నికల్లో మీరు గెలిచాము అని చెప్పి నమ్మకం ఉన్నా, ప్రజలపైన నమ్మకం ఉన్నా ఉన్నాము, మళ్ళీ తిరిగి ఎన్నికలకు మీరే ఆర్డర్ చేసుకోండి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మేము డిమాండ్ కూడా చేస్తున్నాము. ఇవి పెద్ద ఎత్తున కాబట్టి ఇప్పటికైనా కానీ ఇటువంటి అపహాస్యం చేయొద్దండి. అందుకోసమే నేను అందరినీ కూడా అడుగుతున్న ఎలక్షన్ కమిషన్ అందరినీ కూడా ప్రత్యేకంగా కూడా నిలబెట్టుకోండి మీ అందరు కూడా మీ పరిపాలన కూడా అని చెప్పేసి. కాబట్టి వెంటనే కూడా ఈ ఎన్నికలు రద్దుపరచాలని చెప్పేసి కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ కూడా చేస్తున్నాం. అంతేకాదు ఈరోజు ఈ అనేక వ్యవస్థలు కూడా ఈరోజు కూడా మరీ ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ అనేది కూడా ఈరోజు చేతిలో పెట్టుకొని ఇవన్నీ కూడా చేస్తూ ఉంది. ఈరోజు అవినీతి అనేది కూడా వెచ్చ విచ్చలవిడిగా ఈరోజు అవినీతి కూడా ఈ రాష్ట్రంలో అనేది కూడా వెళ్ళిపోయింది ఈ కూటమి ప్రభుత్వంలో కూడా. అటువంటి పరిస్థితుల్లో ఉన్నదాన్ని వెంటనే కూడా మేమంతా కూడా చెప్తున్నాం, నిన్న జెడ్పీటీసీ ఎన్నికలు మీకు నమ్మకం ఉంటే వెంటనే రద్దుపరిచి మళ్ళీ కూడా ఎన్నికలు రావాలి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అనంతపురం నగరానికి ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిగా రావటం అనేటువంటి జరిగింది. వెంకటరామరెడ్డి గారు అన్నగారు బాగా సన్నిహితులు. చూస్తే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. అనంతపురం అంటే అంత గందరగోళంగా నేర రోడ్లు ఉంటాయి అనుకున్నా, కానీ నీకు చాలా కాలం అయింది ఇక్కడికి వచ్చేవాడికి. ఈ నగరం అద్భుతంగా తయారు చేసినటువంటి వాళ్ళు ఎవరు? విస్ విశాలమైనటువంటి రోడ్లు, ట్రాఫిక్ అంతరాయం లేనటువంటి పద్ధతిలో ముందుకు సాగేటువంటిది, అభివృద్ధిలో పెద్దపీట వేసినటువంటి పద్ధతిలో కనపడుతుందంటేనే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జరిగినటువంటి అభివృద్ధే వెంకటరామరెడ్డి గారి యొక్క ప్రతీక అనేటువంటిది నాకైతే కనపడింది. నేను ఒక ఛాలెంజ్ ఇస్తదలుచుకున్నా. ఇవాళ చంకలు గుద్దుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు, లోకేష్ అండుకో వారికి ఇవాళ ఏదో గెలిచేసాము, ఏదో ఉప ఎన్నికల్లో గెలిచాము అనేటువంటి పద్ధతిలో అనుకునేటువంటి వాళ్ళందరికీ మీకు దమ్ము ధైర్యం ఉంటే అనంతపురం నడి రోడ్లో నేను వస్తా, మా అన్నగారు అయినటువంటి వెంకటరామరెడ్డి గారు కూర్చుంటారు. అభివృద్ధి విషయంలో ఈ రాష్ట్రంలో కానీ ఈ అనంతపురంలో కానీ అభివృద్ధి మీరు చేశారా మేం చేశామా ఛాలెంజ్ చేస్తున్నాం. ఆయన అడగకుండానే నేను ఇది చెప్ చెప్పదలుచుకున్నాను. నేను ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రంలోకి సంబంధించినంత వరకు కూడా నిరుద్యోగులైనటువంటి యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తామని చెప్పారు. ఇరవై లక్షలు కాదు కదా, ఇరవై ఉద్యోగాలు ఇచ్చారా? ఓ పక్క నుంచి డిఎస్ఏ అనేటువంటిది ఏదో చెప్తానన్నారు, దాన్ని దాటవేసేటువంటి పద్ధతిలో తీసుకున్నారు. కానీ ఉద్యోగాలు ఇచ్చేపటికి ఇంకొక ఆయన పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం గారు, ఆయన కూడా ఉద్యోగాలు ఇచ్చి తీరుతామనేటువంటి చెప్తూనే నేను నా తమ్ముడికి ఒక పెద్ద ఉద్యోగం ఇచ్చాను, మీ అందరికీ ఉద్యోగాలు ఇచ్చేసినట్టు అనేటువంటి పద్ధతిలో ఆయన మాట్లాడుతున్నాడు. అంటే దీని అర్థం ఏంటి? గతంలో రెండు వేల పద్నాలుగులో ఆయన పెద్ద ఉద్యోగం లోకేష్కి ఇచ్చాం, ఎమ్మెల్సీ ఇచ్చాం, మంత్రి ఇచ్చాం, ఎవరికి ఇవ్వక్కర్లేదన్నాడు. ఇవాళ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాన్నాడు, మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాన్నాడు, అభివృద్ధి బ్రహ్మాండంగా చేస్తాన్నాడు, సంక్షేమం వదలననేటువంటి పద్ధతిలో మాట్లాడాడు. కానీ ఇవాళ ఇచ్చాడా? ఉద్యోగాలు అనేటువంటి కలగి కలగజేశారన్నా. దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే లక్ష ముప్పై వేల ఉద్యోగాలు వాళ్ళ మొత్తానికి సెక్రటేరియట్ ఎంప్లాయీస్ ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మూడు లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఉంది. ఆర్టీసీలో ఉండేటువంటి ఉంటుందో పోతుందో అనేటువంటి పద్ధతిలో ఉండేటువంటి ఆర్టీసీ కార్మికుల యొక్క జీ ఉద్యోగాలందరినీ పర్మనెంట్ చేసి గవర్నమెంట్ ఉద్యోగాలు తీసుకొచ్చినటువంటి ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతే కాదండి నేను చెప్పేది, అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఉద్యోగం ఈరోజు ఈరోజు వస్తే నువ్వు ఉద్యోగంలో రావటానికి వీల్లేదంటే అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి లక్షలాది మంది ఎంప్లాయీస్కి ఆసరా కలిగించినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి గుర్తు చేసిన. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తున్నాడు. రెండు రెండు లక్షల పైచిలకు ఉండేటువంటి పైచిలకు ఉండేటువంటి వీళ్ళందరికీ కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రమారమి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటిది కూడా ఎంత అనేటువంటిది అంటే కోట్లల్లో ఉండేటువంటి దాన్ని కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. నేను అందుకే చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నాం. ఇవాళ రా జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయలేదంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇండస్ట్రీస్ని ప్రారంభించేటువంటి దాన్ని క్రమంలో చూస్తే నలభై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఐదు యూనిట్లు ఏర్పాటు చేయటమే కాకుండా ఇరవై ఎనిమిది వేల మూడు వందల నలభై మూడు యూనిట్ ఇరవై ఎనిమిది వేల మూడు వందల నలభై మూడు యూనిట్లను ఏర్పాటు చేసి అందుకు గాను నలభై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలతో మొత్తం రెండు లక్షల యాభై వేల మందికి ఉద్యోగ వ్యవస్థని కలగజేయటం అనేటువంటి జరిగింది. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో తెలుసా అండి? రావటం రావటమే నాలుగు వందల ఫ్యాక్టరీలని రద్దు చేశాడు. రావటం రావటమే నాలుగు వందల ముప్పై మరో నాలుగు వందల ముప్పై ఇండస్ట్రీస్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మూతపడిపోయేటువంటి పద్ధతిలో ఇన్సెంటివ్ ఇవ్వాల. దిగిపోయే నాటికి మూడు వేల కోట్ల రూపాయలు బకాయి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవ్వటం అనేటువంటి జరిగింది. వాళ్ళ యొక్క ప్రోత్సాహకాలుగా ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇండస్ట్రీ మీరు ఎందుకు చెప్తున్నారంటే ఏ రకమైనటువంటి అభివృద్ధి చేయలేదని అన్నారు. టాటా, బిర్లా, ఈ దేశంలో ఉండేటువంటి పెద్ద పెద్ద పెట్టుబడిదారులు అదానీ, అంబానీ వీళ్ళందరినీ కూడా ఒకే స్టేజ్ మీదకి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అదే తరహాలో మూడు వందల ఎనభై యూనిట్లు ఏదైతే ఉన్నాయో యూనిట్లు ప్రారంభిస్తాం, ఆరు లక్షల ఉద్యోగాలు కల్పించేటువంటి పద్ధతిలో మేము తీసుకుంటాం అనేటువంటి దాంట్లో కూడా చెప్పడం జరిగింది. పదమూడు లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారనేటువంటి కూడా ఈ సందర్భంగా కూడా చెప్తున్నాం. మనం చూడలేదా మూడు కారిడార్లలో పోర్టుల నిర్మాణం, హాస్పిటల్స్ నిర్మాణం, అదే పద్ధతిలో ఇక్కడ జరిగేటువంటి ప్రతి పల్లెలో చూస్తే ఏ పల్లెలోకి వెళ్ళినా కానీ హాస్పిటల్స్ కానీ, లేదా సెక్రటేరియట్ బిల్డింగ్లు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానీ అన్నీ సర్వతోముఖంగా చేసినటువంటి ఘనత మనకు వస్తే ఇవాళ వీళ్ళు మాట్లాడేటువంటి అభివృద్ధి చేయలేదు అని అంటున్నారు. వాళ్ళు అభివృద్ధి చేశారంట. వాళ్ళు అభివృద్ధి దేనిలో చేశారు? రిగ్గింగ్ చేయటంలో అభివృద్ధి సాధించారు. అందుకనే పులివెందుల్లో ఆరు వందల ఎనభై ఒకట్లు వచ్చినాయి అనేటువంటి చంకలు గుద్దుకునేటువంటి దద్దమ్మ ప్రభుత్వం అనేటువంటి చెప్తున్నాం. ఇవాళ గతంలో మీరు వీరు చేసినటువంటి దౌర్జన్యాలు ఇన్ని అన్నే కాదు, ఆ దౌర్జన్యాలను ఇవాళ డైరెక్ట్గా ప్రజల మీదకి తీసుకొచ్చేటువంటి పద్ధతిలో వైసీపీ కార్యకర్తలందరినీ ఇళ్లల్లో హౌస్ అరెస్టులు చేసి ఆ వచ్చినటువంటి స్లిప్పులు అయితే ఉన్నాయో అవన్నీ తీసుకుని మీరు ఇతర ఊళ్ళల్లో నుంచి తీసుకొచ్చినటువంటి వాళ్ళతో ఎన్నికలు జరపడం ఇది ఎన్నికలేనా? అందుకే చెప్తాం, ఇవాళ మీరు తీసుకున్నటువంటి నిర్ణయం, ఇవాళ మీరు చంకలు గుద్దుకునేటువంటి వైనం ఇది సరైనటువంటి కాదన్నావు. చేస్తే మంచి చేయి, కానీ నువ్వేం చెప్పావు గతంలో? కరెంట్ అన్నావు, అబ్బా ఉచితంగా ఇస్తానన్నావు. కానీ వాళ్ళు నువ్వేం చెప్తున్నావు? మొత్తం ఇవాళ చూస్తానికి చెప్తుంటే పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల అదనపు భారం మన మీద వేశారు తొమ్మిది నెలల్లోనే. స్మార్ట్ మీటర్లు పెడతానన్నాడు. ఆ స్మార్ట్ మీటర్లు పెట్టేటువంటి దానిలో మొన్న ఈ మధ్య మార్చి ఏప్రిల్ నెలలోనే ఏప్రిల్ నెలలోనే తొమ్మిది వందల ఇరవై ఒకటి, తొమ్మిది వందల ఇరవై మూడు, తొమ్మిది వందల ఇరవై నాలుగు అనేటువంటి జీవాన్ని ప్రవేశపెట్టి స్మార్ట్ మీటర్లు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు కొనాలని, ఆ కొనేటువంటి ఆ డబ్బు కూడా మన ప్రజల మీద వేస్తామనేటువంటి పద్ధతిలో తీసుకున్నారు. ఇవాళ నలభై ఎనిమిది వేల నలభై ఎనిమిది లక్షల కనెక్షన్లు ఇస్తారట. భవిష్యత్తులో రెండు కోట్ల మందికి కనెక్షన్లు ఏర్పాటు చేస్తారట. అంటే కరెంటు భారాన్ని కూడా మళ్ళా మోపటానికి వీరు ప్రయత్నం చేస్తున్నారు. ధరల మీద ధరలు పెంపొందించడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనటువంటి కాదన్నాం. అందుకే చెప్తున్నాం, ఇండస్ట్రియల్ వైజ్గా మీరు తీసుకునేటువంటి పాలసీలో తప్పుడు తడకగా ఉన్నాయి అనేటువంటిది కూడా ఈ సందర్భంగా కూడా చెప్తున్నా. అందుకనే ఏదైనా కానీ ఇండస్ట్రీస్ కానీ ఉద్యోగ వ్యవస్థలో కానీ కల్పనల ఉద్యోగ కల్పనలో కానీ మేం చేసినట్టుగా ఈ ప్రభుత్వం ఇంత మడికి తీలా ఒక్క వన్ ఇయర్లోనే అర్థమైపోయింది. అన్నం పట్టుకుంటే మెతుకు పట్టుకుంటేనే అది కరెక్ట్గా ఉడికిందా లేదా అనేటువంటి తెలుస్తుంది. వన్ ఇయర్లోనే కూడా ఈ ప్రభుత్వం దద్దమ్మ ప్రభుత్వంలాగా తయారైంది అనేటువంటి పద్ధతిలోనే ఉన్నది తప్ప అభివృద్ధి విషయంలో ఏమాత్రం లేదు. రాజధాని అంటారు, రెండుసార్లు మునిగిపోయింది వాళ్ళ. రెండుసార్లు కోర్టుకి వెళ్ళాలంటే జడ్జీలు కూడా కారులో కూడా నీళ్ళల్లో ఉంచి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవాళ కొండవీటి వాగన్నారు, తవ్వుతూ ఉండంటే తవ్వేటువంటి దాంట్లో వచ్చే నీళ్లు వస్తున్నాయి. కొండవీటి తా వాగు తవ్వకుండా ఆ రాజధానికి ప్లేస్ కట్టే పరిస్థితి లేదు. అది కట్టాలంటే నువ్వు కంపల్సరీగా పద్దెనిమిది అడుగులు లోతు తవ్వాలి. పద్దెనిమిది అడుగులు మూడు అడుగులు లోతు తవ్వితేనే ఊట వచ్చేసి నీళ్ళు వచ్చేస్తున్నాయి. నువ్వు ఎక్కడి నుంచి చేస్తావు? వరల్డ్ బ్యాంక్కి నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఏ రకంగా నెరవేరుస్తావు అనేటువంటి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఛాలెంజ్ చేస్తున్నాం. అభివృద్ధి విషయంలో మేము ఎప్పటికైనా ఎక్కడైనా కానీ కూర్చుని మాట్లాడటానికి చర్చలకి మేము సిద్ధంగా ఉన్నామని టీడీపీ వాళ్ళకి హెచ్చరిస్తున్నాం.